జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. ఓం నమో భగవతే తస్మై యతయే తచ్చిదాత్మకం పురుషాయాదిబీజాయ పరేశాయాభిధీమహి. గజేంద్రుడు ఇట్లు పలికెను. పూర్ణుడు, సర్వజగత్కారణుడు, సర్వేశ్వరుడు అగు ఆ భగవానుని కొరకు నమస్కారము. చైతన్యపూర్ణమగు ఈ జగత్తు ఆయన నుండియే ఆవిర్భవించినది. మేము ఆయనను ధ్యానించెదము. 8th canto, 3rd chapter, 2nd prayer. భగవద్బంధువులారా, శ్రీమద్భాగవత తత్వదీపిక చతుర్థ skandham 10వ podcast లో స్వాగతం. విదుర మైత్రేయ సంవాదంలో భాగంగా ఇంతవరకు దక్షుని యొక్క వృత్తాంతము పూర్తిగా మనం అనుభవించాం. ఇప్పుడు ధ్రువోపాఖ్యానంలో మనం అడుగుపెడుతున్నాం. శ్రద్ధగా ఆలకిద్దాం ధ్రువ చరిత్ర. ఉత్తానపాదునకు సునీతి, సురుచి అను ఇద్దరు భార్యలుండిరి. అందు సురుచి ఉత్తానపాదునకు మిక్కిలి ప్రియమైనది. సునీతి అందు ప్రేమ లేదు. ఆ సునీతి కుమారుడే ధ్రువుడు. ఇందలి పేర్లు అన్నియు సార్థకములు. సురుచి మంచి రుచి గలది, సునీతి మంచి నీతి కలది. రుచి అందు ఉన్న ప్రేమ నీతి అందు ఉండదు. అవును కదా. ఒకనాడు సురుచి కుమారుడు ఉత్తముడు తండ్రి ఉత్తానపాదుని తొడపై కూర్చునెను. ఉత్తానపాదుడు అతని లాలించుచుండెను. సునీతి కుమారుడు ధ్రువుడు వచ్చి తాను కూడా తండ్రి తొడను ఎక్కవలనని కోరెను. కాని తండ్రి అంగీకరింపలేదు. తండ్రి తొడను ఎక్కవలనని కోరుచున్న ధ్రువుని చూచి సురుచి ఉత్తానపాదుడు వినుచుండగా అతి గర్వముతో ఈర్ష్యతో ఇట్లు అనెను: నీవు నా కడుపున పుట్టలేదు. నీకు రాజు తొడను ఎక్కడి భాగ్యం ఎట్లు వచ్చును? పసివాడవు, నీకు తెలియదు. నీకు పొంద వీలు కాని స్థానమును కోరుచున్నావు. తపస్సు చేసి భగవానుని ఆరాధింపుము. అతని అనుగ్రహం పొంది నా గర్భమున జన్మించినచో నీవు రాజాసనమును అధిరోహింపగలవు. సవతి తల్లి మాటలు ధ్రువుని మనసున బాధపెట్టినవి. పాము కర్ర దెబ్బతిని ఎట్లు బుసకొట్టుచుండునో అట్లు అతడు గట్టి నిట్టూర్పు వదలుచుండెను. తండ్రి చూచుచూ మాటాడక ఊరుకొన్నాడు. ధ్రువుడు బాధపడి తండ్రిని వదలి ఏడ్చుచూ తల్లి వద్దకేగెను. గట్టిగా ఊపిరి వదులుచున్నాడు.
పెదవి వణికిపోవుచున్నది. ఏడ్చుచున్నాడు. ఆ పసివానిని తల్లి చూచినది. కారణమతడు చెప్పకపోయినాడు. అంతఃపుర పరివారం వచ్చి జరిగిన దానిని చెప్పినారు. దానితో ఆమె చాలా బాధపడినది. దావాగ్నితో దహింపబడిన లతవలే సవతి మాటలకు ఆమె కాంతి తరగిపోయెను. కన్నీరు కార్చుచుండెను. దీర్ఘముగా ఊపిరి వదులుచూ అంతులేని దుఃఖమును పొందెను. కుమారునితో ఇట్లు అనెను, నాయనా, ఒకరు తప్పు చేసినారని బాధపడకుము. ఒకరి విషయంలో నీవు తప్పు చేయకుము. ఒకరికి దుఃఖము కలిగించినచో మనమే దుఃఖమును అనుభవింతుము. మామంగళం బాల పరేషు మంస్థాః భుంక్తే జనో యత్పర దుఃఖదస్తత్. ఒకరికి దుఃఖమును కలిగించినవాడు ఆ దుఃఖమును తాను అనుభవించును కనుక బాలక, ఒకరికి బాధను కలిగించరాదు. సురుచి చెప్పినది నిజము. దురదృష్టవంతురాలనగు నా గర్భమును నీవు పుట్టితివి, నా పాలు తాగి పెరిగితివి. నన్ను భార్య అనుకొనుటకు కూడా రాజు సిగ్గుపడుచుండును. నీ సవతి తెల్లి చెప్పినట్లు చేయుము. తపస్సు చేసి పరమపురుషుని సంతోషపరచుము. అప్పుడు నీవు కూడా ఉత్తముని వలె రాజాసనమును ఎక్కెదవు. అధోక్షజుడు ఆ లోకపాలనమునకు సకల కళ్యాణ గుణములతో కూడిన దివ్య మంగళ విగ్రహం కలవాడే ఉన్నాడు. అతనిని తన మనస్సును ప్రాణమును జయించి ఆరాధించి సర్వోత్కృష్టమగు సత్యలోకమును చతుర్ముఖ బ్రహ్మ పొందెను. మీ తాతగారు స్వయంభువమనువు అనన్య భక్తితో అధికమగు దక్షిణలు ఇచ్చి యజ్ఞములు చేసి భగవానుని ఆరాధించి ఇతరులు పొందజాలని దివ్య సుఖమును సార్వభౌమత్వమును పొందినాడు. అంతేకాదు, మోక్ష సుఖమును కూడా ఆ పరమపురుషుని నుండి పొందినారు. నాయనా, ఆ శ్రీహరి భృత్యవత్సలుడు. మనలోని దోషములను ప్రీతితో ఆదరించునే గాని దోషములను చూసి దూరము చేయడు. మోక్షమందు ఇచ్చగలవారు ఆయన పాదఛాయనే ఆశ్రయింపవలెను. అందుచే నీవు మరొక దానిని కోరక తలంపక నీవు ఆచరింపవలసిన ధర్మములను ఆచరింపుము. నీ మనసున ఆ పరమపురుషుని భజింపుము. పుండరీకాక్షుని కంటే వేరొకరు ఎవ్వరూ దుఃఖమును తొలగించువారు ఈ లోకములో లేరు. లోకములో అందరి చేతను ఆశ్రయింపబడి లక్ష్మీదేవి కూడా చేతితో పద్మమును దాల్చి ఆ పుండరీకాక్షునే సేవించుచున్నది. ఇట్లు తల్లి చెప్పిన మాటలను ధ్రువుడు విని తాను కోరిన కోరికను సాధించుటకు ఉపాయమును ఎరింగెను. తన మనసును కోరిక నుండి ద్వేషము నుండి దూరము చేసుకునెను. పట్టణము నుండి వెలికిపోయెను. ఎంత ఆశ్చర్యమో చూడుడు. క్షత్రియ కులమున జనించిన పసివాడైనను అవమానమును సహింపలేడు.
బాలుడయుండియు సురుచి ఆడిన మాటలకు బాధపడి తాను కోరిన పదవిని పొందుటకు సహనముతో బయలుదేరినాడు. కొంత దూరం నడుచుసరికి నారదుడు కనిపించినాడు. నాయనా, ఒంటరిగా ఎక్కడికి వెళుతున్నావు? ఐశ్వర్యము నిండిన ఇల్లు వదిలిపోవుచున్నావే. నీ వారు నిన్ను అవమానము చేయుటచే నీ మనసు బాధపడినట్లు నాకు కనిపించున్నది అనెను. ధ్రువుడు, స్వామి, నా మనసులో కలిగిన బాధను మీరు ఎట్లు ప్రభావము చేత తెలుసుకునినారు? మా సవతి తల్లి సురుచి మాటలు నా మనసును గాయపరిచినవి. నేను సర్దుకొని ఉండజాలను. నారదుడు అతని మాటలు విని ఇట్లనుచున్నాడు. నాయనా, నీవు పసివాడవు, ఆటలు ఆడుకొను వయస్సు నీది. ఈ వయస్సులో నీకు సన్మానము అవమానము ఏమి? జ్ఞానము గల పెద్దలు కూడా దేవతలు మనుష్యులు అనుభేదము శరీరములో ఉండుటచే మోహముచే శరీరమే నేనని వారి వారి కర్మలచే కలిగిన సుఖ దుఃఖములకు అసంతుష్టిని పొందుదురు. అందుచే ఈ అసంతోషమునకు కారణము దేహము తాను అనడి భ్రమ. దానికి కారణము దేవుడు. మనుష్యుడు అను శరీరములలో భేదమును చూచుట. దానిచే శరీరమును కలిగిన సన్మానము అవమానము తనకే కలిగినవని భ్రమించుచుందురు. అంతేగాని ఆత్మకు అవమానము లేదు, సన్మానము లేదు. జ్ఞానము గలవారు ఏమాత్రము సుఖమైనను భగవంతుడిచ్చినదని దానితో సంతోషింతురు. అంతకంటే అధికముగా కాంక్షింపరు. కావలనని కోరి ప్రయత్నించినను ఈశ్వరుడు అనుకూలముగా ఉన్ననాడు గాని అవి లభింపవు. నీవు మీ తల్లి చెప్పినట్లు భక్తియోగముచే భగవాను అనుగ్రహముచే పొందవలనని కోరి బయలుదేరినావు. అతని సంతుష్టిపరచి అనుగ్రహమును పొందుట చాలా కష్టమని నేను ఎరుంగుదును. మునులు కూడా కర్మయోగ జ్ఞానయోగములతో ఆ భగవానుని వెదకి వెదకి అనేక జన్మలకు కూడా ఎరుంగలేకున్నారు. అందుచే నీ పట్టుదల వీడుము, ఇది నిష్ఫలము, వెనుకకు మళ్ళుము. దైవము అనుకూలించి మంచి కాలం వచ్చినప్పుడు ప్రయత్నించెదవు కాక. దైవము నిర్ణయించిన సుఖదుఖములను తాను అనుభవించుచు మనసులో సంతుష్టినందుచుండవలెను. అధికము కావలనని కోరుట అవివేకము. అట్టు అనుభవించుచున్నవారు చివరకు ఈ అజ్ఞానము దాటి విష్ణు సదమును పొందును. లోకములో కొందరు మనకంటే గుణములచే అధికులు ఉందురు. వారిని చూచి సంతోషించవలెను, కాని అసూయపడరాదు. కొందరు తక్కువ వారుందురు. వారిని చూచి జాలిపడవలెను, కాని తిరస్కార భావముతో నీచముగా చూడరాదు. తనతో సమానమైన వారిని మైత్రితో ఆదరింపవలెను, కాని వారితో పోటీ పడరాదు. ఇట్టి ప్రవర్తన గలవాడు ఎన్నడునూ తాపమును పొందడు. గుణాధికాన్ముదం లిప్సేత్ అనుక్రోశం గుణాధమాత్ మైత్రీం సమానాదన్విచ్ఛేత్ నతాపైరభిభూయతే.
తనకంటే గొప్పవారిని చూచి అసూయపడక సంతసించుట, తనకంటే తక్కువ వారిని చూచి జాలిపడుట, తనతో సమానులను చూచి స్నేహముతో చూచుట చేయనేర్చినవాడు ఎన్నడనూ బాధనందడు. కావున నీ ప్రయత్నము మాని వెనకకు ఏగుము. నారదుడు చెప్పిన మాటలను విని ధ్రువుడు ఇట్లు అనుచున్నాడు. మీరు మనశ్శాంతిని పొందు ఉపాయమును కృపతో తెలియజేసిరి. సుఖదుఖములతో బాధపడుచున్న మా వంటి వారలకు అది పొంద సాధ్యమైనది కాదు. కాని నేను ఘోరమైన క్షత్రియ స్వభావమును కలిగిన వాడను. అందుచే మనస్సును నియమింపజాలని వాడను. సురుచి తీవ్రమైన మాటలచే నా మనసు చిల్లులు పడినది. అందుచే నీ ఉపదేశముచే కలిగడి శమము నా మనసును నిలుచుట లేదు. మూడు లోకములో ఉన్నతమైన స్థానమును నేను పొందవలని కోరుచున్నాను. ఇంతకు ముందు మా పూర్వులు ఎవ్వరునూ పొందని స్థానమును పొందవలెను. మీరు దానికి మార్గమును చూపవలెను. మీరు బ్రహ్మ శరీరము నుండి జన్మించినారు. వీణను మ్రోగించుకొనుచు లోకహితమునకై సూర్యుని వలె సంచరించుచుందురు అని ధ్రువుడు చెప్పగానే నారదుడు ఆ బాలునిపై ప్రేమ కలిగి దయతో ఇట్లు పలికినాడు. కుమారా, నీ తల్లి చెప్పిన మార్గమే నీకు శ్రేయస్సును కలిగించును. వాసుదేవుని ఏకాగ్రమైన మనసుతో ధ్యానింపుము. మానవుడు ధర్మ, అర్థ, కామ, మోక్షములనే నాలుగు పురుషార్థములలో దేనిని కావలనని కోరినను శ్రీహరి పాదసేవ చేయుట తప్ప వేరొక మార్గము లేదు. కావున యమునా తీరమునకు ఎగుము. అచట పవిత్రముగు మధువనమున్నది. అచట ఎల్లప్పుడూ భగవాను సన్నిధి చేసి ఉంటాడు. యమునలో స్నానము చేయుము. ఆ యమునానది జలములు పవిత్రములు. స్నానము చేసిన తర్వాత ఒకచోట స్థిరముగా కూర్చునము. ప్రణవము అనగా ఓంకారముతో లోపల ఉన్న ప్రాణవాయువును బయటకి వదులుట, లోపలికి పీల్చుట, నిలుపుట అనడి రేచక పూరక కుంభకములను చేయుము. దానిచే ఇంద్రియములు మనస్సు విచ్చలవిడిగా పరిగెత్తవు. మనసు నిర్మలమగును. అట్టి మనసుతో భగవానుని ధ్యానింపుము. అప్పుడు ఎల్లప్పుడూ అనుగ్రహపూర్ణమైన ప్రసన్నమైన ముఖము చూపులు కలిగిన భగవానుని ముఖమును ధ్యానింపుము. ఆ ముఖమునందు సుందరమైన నాసిక, కనుబొమలు, అందమైన చెక్కిళ్ళు నీవు దర్శింపుము. బాలుడుగా కాక, వృద్ధుడుగా కాక యువకుడుగా భగవానుని ధ్యానింపుము. సుందరమైన అవయవములు, ఎర్రని పెదవి, నేత్రములు కలవానిగా దర్శింపుము. అతడే భక్తులచే ఆశ్రయింపబడువాడు. సుఖరూపముగు ధనము అతడే. రక్షణను వసంగుటలో సమర్థుడు అతడే. అతడు కరుణానిధి. వక్షస్థలమున శ్రీవత్సమును చిహ్నము ఉండును. నీరు నిండిన మేఘం వలె అతని శరీర ఛాయ ఉండును. పుష్పమాలికచే అతడు అలంకరింపబడి ఉండును. నాలుగు బాహువులతో శంఖమును, చక్రమును, గదను, పద్మను ధరించి ఉండును. శిరమున కిరీటము ప్రకాశించుచుండును. కుండలములు, భుజకీర్తులు, కంకణములు మెరుగుచుండును. కౌస్తుభము అనిడి మణి కంఠసీమను అలంకరించి ఉండును. పచ్చని వస్త్రము ధరించి ఉండును. మొలనూలు ఆ పీతాంబరముపై అందముగా అలంకరింపబడి ఉండును. పాదములకు బంగారు అందెలుండును. అటువంటి చూడముచ్చటగా ఉండడి శాంతమైన చూపులతో మనసును ఆనందింపజేయు భగవాను రూపమును మనసుచే దర్శించి ధ్యానింపుము. ఆ స్వామి పాదముల నఖకాంతి మణికాంతి నవలే విస్తరించుచుండును. అతడు హృదయమనడి పద్మము యొక్క మధ్యస్థానమును అధిష్ఠించి ఉండును. అనురాగముతో చూచుచు చిరునవ్వు నవ్వుచుండును. హృదయ పద్మములో వేంచేసి ఉన్న అట్టి మూర్తిని మరి ఒక విషయమును తలంచకుండా తలంచుచుండుము. అట్లు ఆ రూపమును ధ్యానము చేయగా నీకు సాటిలేని గొప్ప సుఖము మనసున తోచును. అది చెదరక నిలుచును. అది నిశ్చయంగా నిలుచునట్లు ఆ రూపమును ఎడతెగక ధ్యానించుచుండుము. నీకు ఒక మంత్రమును చెప్పెదను, అది రహస్యము. అది 7 రోజులు ఎడతెగక నీవు జపించినచో దేవతలను దర్శింపగలవు, భగవాను సాక్షాత్కారము అగును. ఆ మంత్రమే 12 అక్షరములు కలది. నమో భగవతే వాసుదేవాయ ఓంకారముతో. ఈ మంత్రమును ఎడతెగక జపించుటచే శరీరము దైవమయమగును. ఆ మంత్రముతోనే ఆ దేశమున ఆ కాలమున లభించెడి ద్రవ్యములతో ఆ వాసుదేవుని అర్చింపుము. పవిత్రములగు జలములు, మాలికలు, అడవిలో దొరికెడి మూలములు, ఫలములు, ప్రశస్తములగు దూర్వ మొదలగు మొలకలు ఆయా చెట్ల నుండి తీసిన పట్టలు మొదలగు వానితో ఆరాధింపవలెను. అన్నిటికంటే తులసి స్వామికి చాలా ప్రియమైనది. ఆ ద్రవ్యములతో స్వామిని అర్చింపుము. ఒక మండలమునందుగాని జలములలో గాని ఆ స్వామి ఉన్నట్లు భావించి ఆరాధించవలెను. మనసులో ఆ మూర్తిపై ఆదరము ఉండవలెను. ఆ మూర్తినే తలంచుచుండవలెను. ఇతర విషయములను గూర్చిన కోరిక రారాదు. నియమముతో ఉండవలెను. మాటలో ఆహారములో మితముగా ఉండవలెను. స్వామి తనంత తానుగా లోకరక్షణముకై అవతరించిన ఆయా అవతారముల చరిత్రను ధ్యానింపుము. ఇవి చేయునప్పుడు ఏ విధముగు పరిచర్య చేసినను, ఏ ద్రవ్యము సమర్పించినను వెనుక చెప్పిన మంత్రం మనసులో తలంచుచు ఆ మూర్తిని ధ్యానించుచూ చేయవలెను. ఈ విధముగా శరీరముచే, మనసుచే, వాక్కుచే భక్తితో స్వామిని సేవింపుము. ధర్మార్థ కామ మోక్షములందు దేనినైనను మాయలేకుండా భక్తితో తనను సేవించడి వారికి భగవానుడు తప్పక వసంగును. ఇంద్రియములతో నీ విషయములను అనుభవించవలనని కోరిక తగ్గి విరక్తితో నిండు ప్రేమతో పరిపూర్ణము భక్తితో విచ్ఛేదము లేక ఆరాధించిన వారికి మోక్షమును కూడా అతడు ప్రసాదించును. ఈ విధంగా నారదుడు ఉపదేశించాడు. తర్వాత భాగాన్ని మనం తర్వాత సేవిద్దాం. జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః.